ఆదియందు దేవుడు భూమి ఆకాశములు కలుగు చేశాడు. భూమి శూన్యంగా నిరాకారంగా ఉన్నది, జలముల పైన ఆత్మ అల్లాడుచున్నది. విషయాలన్నీ కూడా రాయటానికి ఒక మనిషి చూసినవి కాదు. ఈ గ్రంథము దైవ ప్రేరితమైనది. దేవుని యొక్క ఆలోచన, పరిశుద్ధాత్మ దేవుడే ఆనాటి కాలంలో ఉన్న భక్తుల చేత ఈ గ్రంథాన్ని రాయించి ఉంచాడు. ఏ మనిషి కూడా ఈ గ్రంథంలో జరిగిన చరిత్రలో జరగబోయిన కాలాన్ని మనిషి చూడలేడు. ప్రకటన గ్రంథం యోహాను భక్తుడు రాయడానికి తనకి ఎలా తెలుస్తుంది? ప్రకటన గ్రంథం నెరవేర్పులోనికి వచ్చే సమయానికి యోహాను లేడు. అది నెరవేర్పులోనికి వచ్చే సమయానికి యోహాను చూసి రాసింది కాదు. మరి ఎలా తెలుస్తుంది యోహాను కంటే, సృష్టిని ప్రారంభించిన దేవుడు ముగింపు కూడా ఎలాగో దాని అంతటిని కూడా దేవుడు ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకుని ఉంచాడు. కనుక మనుషులు అనేది చాలా స్వల్పమైన జీవితాలు మనవి. మన వెనకాల ఎప్పుడు మరణం పరుగులు పెడుతూనే ఉంటుంది. ఎప్పుడు మరణిస్తామో తెలియదు. ఇప్పటికే దేశమంతా కూడా, భారతదేశమే చాలా భయంకరమైన అల్లకల్లోల పరిస్థితుల్లో మన దేశం ఉంది. ఉగ్రవాదులతోటి, రెండవది శత్రు దేశాలతోటి, వ్యాధులతోటి, వరదలతోటి, భూకంపాలతోటి, ఇలా ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంది. ప్రపంచమంతా కూడా ఈ విధంగానే ఉండడానికి కారణం ఇది యేసుక్రీస్తు ప్రభులు వారు లోకానికి రాబోతున్న దినాలు కనుక మనము లోకము నుంచి ప్రభువులోనికి వచ్చావు. నీవు యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించావు. యేసు ప్రభువును చాలా మంది ధృవీకరించేవారు. ఇప్పటికీ కూడా ప్రస్తుత కాల పరిస్థితులను బట్టి చాలా మంది సేవకులైన వారు కూడా యేసు ప్రభువును దేవుడిగా అంగీకరించడానికి వారి మనసు ఒప్పటం లేదు. యేసు ప్రభువును కూడా ఒక నార్మల్ వ్యక్తిగానే భావిస్తూ ఉన్నారు. ప్రియులారా, నీవు అలాంటి ఆలోచన నీకు రాకుండా ఉండాలి. కారణం యేసుక్రీస్తు ప్రభు సర్వలోకానికి అధిపతి.